పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
చదవబడుతున్న పుస్తకం నీలకంఠ శతకం. ఈ నీలకంఠ శతకము, ఈ పుస్తకం భావనాప్రియ బృందం ఆరవ వార్షికోత్సవం విజయవాడలో జరిగిన సందర్భంగా ఈ సంవత్సరం నాడు ఆవిష్కరించబడింది. ఈ పుస్తకాన్ని రచించినది శ్రీమతి అవళూరు సీతమ్మ గారు. ఆవిడ కూడా మన బృంద సభ్యులే. ఈరోజు ఈ పుస్తకాన్ని సమీక్షించబోతున్నది మన బృంద సభ్యులు శ్రీ వనారస శ్రీనివాసరావు గారు. వనారస శ్రీనివాసరావు గారు ఈ ఈ పుస్తకాన్ని ఇప్పుడు క్షమి సమీక్షిస్తారు. శ్రీనివాసరావు గారు, ఇరవై నిమిషాల సమయం మీ పుస్తక సమీక్షకి కేటాయించబడింది. యథేచ్ఛగా మీరు పుస్తకాన్ని సమీక్షించవలసిందిగా కోరుతున్నాం. వనారస రసం మీ ఇంటి పేరులోనే ఉంది కాబట్టి రసజ్ఞతగా రసవంతరంగా ఈ పుస్తకాన్ని సమీక్షిస్తారని ఆకాంక్షిస్తూ మీకు స్వాగతం పలుకుతున్నాం. వనారస గారు, పుస్తకాన్ని సమీక్షించండి.
ధన్యవాదాలు రామకృష్ణ గారు. గురువు గారికి పాదాభివందనాలు, బృంద సభ్యులందరికీ నమస్కారాలు, అతిథులకు కూడా నమస్కారాలు. ఈరోజు నేను సమీక్షించబోయే నీలకంఠ శతకము శ్రీమతి అవళూరు సీతమ్మ గారు రచించింది. ఈ అక్టోబరు ఆరో వార్షికోత్సవంలో ఆవిష్కరింపబడింది. క్లుప్తంగా రచయిత్రి పరిచయం. సీతమ్మ గారి తల్లిదండ్రులు కీర్తిశేషులు అవలూరు గారి తండ్రి పర్వత వర్ధనమ్మ గారు మాతృమూర్తి. అలాగే వారి శ్రీవారు కీర్తిశేషులు.
వనారస గారు, మీ వాయిస్ క్లియర్గా రావట్లేదండి.
భాస్కర శ్రీనివాసరావు గారు. సీతమ్మ ముగ్గురు పుత్రికలు. తర్వాత సీతమ్మ గారు అంటే ఇక్కడ వినపడట్లేదు, దగ్గర కొంచెం చెప్తాను. బ్యాంక్లో ఆఫీసర్గా రిటైర్ అయ్యారు. ఇక్కడ శతక శతక విషయానికి వస్తే సమీక్షించాలంటే ఆ ముందు మాటగా గురువు గారు చక్రవర్తి గురువు గారు మంగళాశాసనాలు అందించారు. అలాగే పాలపర్తి హవీరా గారు కూడా ముందు మాట ముందు మాట రాశారు. భూ నభూంతరాళములన్నీ పొలయుచుండి దీప్తులీడు రూపమును గాంచు తీరులేవి బ్రహ్మ విష్ణుల విష్ణువుల. అలాగే ఈ శతకంలో అనేక అనేక పురాణాల విశేషాలు, వాటికి సంబంధించిన ఇవి కూడా చాలా పద్యాల్లో ఆవిడ ఉటంకించారు. పదవ పద్యంలో ధరణిపై దినదినమున దద్దరిల్లు బూటకపు బూటకముల నడుమ నేను పొసగలేక ప్రక్కలకు మధ్య స్వాంతన పరచ పరచలేక నిన్ను శరణు గోరితినయ్య నీలకంఠ అంటూ వేడుకుంటున్నారు. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే వేడుకోవడమే కాకుండా అక్కడక్కడ అబద్ధాలు కూడా కనిపించింది సీతమ్మ గారు. ఎందుకంటే నలభై మూడో పద్యంలో అంటారు, కన్ను మిన్నుగానని నేను కావరమున నీదు పట్టును ప్రశ్నించి నెగడి తినయ్య, కంటి చూపు కరువై కరువైన కాలమందు నిన్ను శరణు గోరి తినయ్య నీలకంఠ అంటారు. అందుగురించినేమో పాపం మొన్న కంటి ఆపరేషన్ కూడా చేయించుకున్నారు. ఆ ఇక అబద్ధాల విషయానికి వస్తే ఆ విద్యలన్నీ నేర్చి తినని విర్రవీగి నీవు లేవనుచు బలికి నిగిడి తినయ్య, నిన్ను చూపేడు చదువుల చదువుల నేర్వలేక నిన్ను కోరితి నిన్ను శరణు కోరితినయ్య నీలకంఠ అంటున్నారు. ఇది ఎంత అబద్ధమండి! విద్యలన్నీ నేర్చింది అంటే విద్యలన్నీ ఏం నేర్ అంటే అబద్ధం అంటే ఎలా అంటున్నానంటే, భావనాప్రియ బృందంలో ఈ రోజు కూడా సీతమ్మ గారు విద్యను నేర్చుకోవాలనే ఆకాంక్షతోటి ఈ బృందంలో కొనసాగుతున్నారు.
కాబట్టి ఆ రకంగా అబద్ధం అని నేను అంటున్నానండి. అలాగే ఇంకో పద్యంలో ఆ నలభై ఆరవ పద్యంలో అనుకుంటా బహుశా, ధనమదం ఆవరించగా ధర్మము విడి మన్నన మరచి కరువున ముసలిని ముసలిని మస మసలితినయ్య యాస్తులు నుంచగా నెవ్వరాదు కొనక నిన్ను శరణు గోరితినయ్యా అని అంటున్నారు. ధనమదం అసలు సీతమ్మ గారికి లేనే లేదు. ఎందుకంటే ఆవిడ బృందం పట్ల ఎంత ఉదారంగా ఉంటారో మన మనకి అందరికీ తెలిసిన విషయమే. అలాగే యాస్తులు నచి నశించగా ఎవరు ఆదుకొనక అన్నారు. నేను దీన్ని కూడా ఒప్పుకోను. ముగ్గురు అమ్మాయిలు చాలా చక్కగా చూసుకుంటున్నారు సీతమ్మ గారిని. కాబట్టి ఎవరు ఆదుకొనరు అనే దాన్ని నేను ఒప్పుకోను. ఇంకా యాభై నాలుగో పద్యంలో ఎతుల ప్రాసలు నెరుగనైతిని తండ్రి పద్యరీతి తెలియని అప్రాజ్ఞురాల నీదు ధ్యానంబు మనమున నివ్వటిల్ల నిన్ను శరణు గోరితినయ్య నీలకంఠ అంటున్నారు. ఇదైతే మరీ అబద్ధం. ఆ మా బృంద సభ్యులు అందరూ ప్రతిరోజు రాసే పద్యాలని ఆవిడ ఎంతో చక్కగా సమీక్షిస్తూ అందరికీ అందులో లోటుపాట్లు తెలియజేస్తూ సవరణలు తెలు చెప్తూ ఇన్ని చెప్తూ కూడా ఆ యతులు ప్రాసలు నాకు తెలియదయ్యా అంటే మేము ఎలా ఒప్పుకుంటాము? తర్వాత ఆ ఇక యాభై తొమ్మిదో పద్యంలో తనదు కుచ్చిని తనదు కుచ్చి నిన్నుండ వేడిన నసురుడు చెలగ వాని మదమడగ చేసి దయను చర్మమును చేముగా దాల్చు మర్మ మెరుగ నిన్ను శరణు గోరితినయ్య నీలకంఠ అంటున్నారు. అంటే గజాసురుడు శివుణ్ణి శరణు వేడి తన కడుపులో ఉంచుకోవడానికి కోరిక కోరడం వల్ల ఆ విధంగా చనిపోయి అతన్ని చర్మాన్ని ఆయన ధరించే విధంగా వరం ఇచ్చారు. మళ్ళా ఇలాంటివి చాలా చోట్ల సీతమ్మ గారు పురాణాలకు సంబంధించిన విషయాలు మనకి ఈ శతకంలో పొందుపరిచారండి. కరమున కరమున నరుడు శూలము నరికి నాదు మూర్ఖపు దలపు ధాటిని మిగియజేసి నవ్య భావనలు జనించ ఆ నవ్యముగా నిన్ను శరణు గోరితినయ్య నీలకంఠ నీదు ఢమరుక నాదము నిగుడ చూపి చుట్టుముట్టు నాదు భయముల్ మట్టుబెట్టి శంకలన్నీ తీరు ననుచు సంతసమున నిన్ను శరణు గోరితినయ్య నీల.
చెప్తే మేమెందుకు ఒప్పుకుంటాం? ఇంకా అండి ఆ డెబ్బయో పద్యంలో అన్నపూర్ణయ్య వెలుగని అనుగు సతియే నాకు అది భిక్షువీవని జపవాదేల పాపము దొలగ భిక్షకై పరిచరించు నిన్ను శరణు గో గోరితినయ్య నీలకంఠ. సాక్షాత్తు అన్నపూర్ణ అమ్మవారే అర్ధాంగిగా ఉన్నా నీకు ఇలాంటి ఆది భిక్షువు అనే అపవాదం ఎందుకు? అంటే అందరి పాపాలు తొలగజేయడం కోసమే నువ్వు ఇంకొక శివ శివ డెబ్బై నాలుగో పద్యంలో శివ శివ ఎన్న చిత్తాన్న చింత తొలగు, భవభవ ఎన్న తొలగును బంధనములు, హరహర ఎన్న పాపములు హరణసేయ నిన్ను శరణు గోరితినయ్య నీలకంఠ అంటూ ఇక్కడ శివ శివ భవభవ హరహర ఇలాగా విన్నవించుకున్నారు. తెలిసి తెలియక చేసిన కలుషములవి తెచ్చి తెచ్చిపెట్టిన ముప్పుల ద్రెంచలేక దారి కానని స్థితిలో దరియజేయ నిన్ను శరణు గోరితినయ్య నీలకంఠ అంటూ చాలా చక్కగా ఉందండి పద్యము. ఇవన్నీ చదువుతూ ఉంటే మనసుకు ఎంతో ఆహ్లాదంగాను ఎంతో ఆనందంగాను ఉంటుంది. బృంద సభ్యులు చాలా మంది ఇప్పటి వరకు చదవలేదు వీటిల్ని. ఈ సమీక్ష ద్వారా మరొక మారు తెలియజేసేది ఏంటంటే, మొన్న విజయవాడలో ఆవిష్కరింపబడిన పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి సెట్టు, అవి కావాలని అడిగాను. కొంతమంది ఇద్దరు ఇద్దరు ముగ్గురు మాత్రమే చెప్పారు. ఇంకా ఎవరన్నా కావాల్సింటే అవి చెప్తే దాని ప్రకారం వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంకొకటి, ఈ సందర్భంగా ఆ పరమేశ్వరుని కోరుకునేది ఏంటంటే, సీతమ్మ గారికి సాధ్యమైనంత త్వరగా ఆరోగ్యం బాగు కావాలని మన బృందం తరఫున మనందరి తరఫున ఆ శివయ్యను వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భావనాప్రియ బృంద కార్యవాహక వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు, సెలవు.
ధన్యవాదాలు వనరస శ్రీనివాస్ గారు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.